అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ముఖ్యంగా ఈ వీడియో చేసేకి ముఖ్య కారణం అంటే మనకి అన్ని ప్రాంతాల్లో కూడా వర్షాలు అనేది భారీగా అంటే పడుతున్నాయి. ఇప్పుడు మన తమిళనాడు రాష్ట్రంలో అయితేమి అన్ని ప్రాంతాల్లో తమిళనాడు రాష్ట్రంలో కృష్ణగిరిగా అయితేమి, అటు నుంచి కొట్టెం కానీ, ఉడుమలపేట కానీ, రాయకోటి కానీ భారీగా అంటే భారీగా నమోదు అవుతున్నాయి వర్షాలు. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి చిత్తూరు జిల్లాలో అయితే మనకి రాత్రి రెండు గంటల నుంచి భారీగా అనేది వర్షాలు స్టార్ట్ అయినాయి. మన పలమనేరు, పుంగనూరు, పుంగనూరు నుంచి మనము సదుము, సోమల, సౌడేపల్లి ఈ ప్రాంతాల్లో మనం తీసుకున్నట్లయితే హెవీగా వర్షాలు పడుతున్నాయి. ఆ ప్రాంతాల్లో కూడా మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. మన రైతులు ఫోన్ చేసి ఇలాగ ఎక్కువ పడుతూ ఉంది అని చెప్తున్నారు. అలాగే ఇట్లా బాక్రాపేట నుంచి పీలేరు, కలకడ, అటు నుంచి వాయల్పాడు కానీ, మదనపల్లి కానీ, మొలకల చెరువు, బీ కొత్తకోట పడుతున్నాయి. ఈ మన అనంతపురం జిల్లా అయితే కొద్దిగా అక్కడక్కడ స్టార్ట్ అవుతున్నాయి. మనకి ఇంకా మళ్ళీ మన కర్ణాటక ప్రాంతంలో, కర్ణాటక రాష్ట్రంలో తీసుకున్నట్లయితే గౌనపల్లి కానీ, చేలూరు కానీ, చింతామణి, అదేవిధంగా మనకి శ్రీనివాసపురము, కోలారు ఈ ప్రాంతాల్లో కూడా కొద్దిగా అక్కడక్కడ పడుతున్నాయి. ఈ ప్రా ఇప్పుడు ఈ టైంలో మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమంటే, వర్షం పడేటప్పుడు మీరు ముఖ్యంగా డ్రిప్లో ఎకరాకి ఒక కేజీ కొసైడు డ్రిప్లో వాడుకోండి, చెట్టు ఈటు పుడుతుంది. అలాగే ప్లైటాన్ అని కొత్తగా వచ్చింది సింజెంటా వాళ్ళది, ఎకరాకు ఒక కేజీ వాడుకోండి, ఈటు పడుతుంది. అలాగే సింజెంటా వారిది తయ్యే న్యూట్రి అని మీకు చాలా వీడియోల్లో చెప్పాను, అదే ఎకరాకు రెండు కేజీలు డ్రిప్లో వాడుకోండి. మీకు చెట్టు ఈటు పుట్టి మంచి పూత పిండి రావడానికి, అదేవిధంగా గెజ్జి మచ్చ రాకుండా ఉండడానికి, అలాగే బూడి తెగులు కూడా రాకుండా ఉండడానికి ఇవన్నిటికీ మీకు పనిచేస్తుందండి. మరి తర్వాత మీరు స్ప్రేయింగ్స్కి మనం తీసుకెళ్ళినట్లయితే స్ప్రేయింగ్స్ మీకు వర్షాకాలంలో గిజ్జి మచ్చకి అన్నిటికీ పనిచేసేగా మిరావిజిడ్యూ కవాచి కాంబినేషన్లో స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. మిరావిజిడు వన్ ఎంఎల్ కవాచు గ్రామ్ స్ప్రే చేసుకోవచ్చు. దాంట్లోకి ప్లాంటామేషన్, కాసుబీను, యాంటీబయాటిక్ వేసన్ వేసుకుంటే మీకు అన్నిటికీ పనిచేస్తుంది. అదేవిధంగా మనకి ఇంకా అలాగే తెగులకి ఇంకో best combination Amistar top one M L, Kavacho gram antibiotic ఏదన్నా వేసుకుంటే ఇవన్నిటికీ పనిచేస్తుంది. ఇంకా ఇంకోటి మంచి కాంబినేషను మనం చూసుకున్నట్లయితే ఓరిండి సాల్ట్రా లీటర్కి వచ్చి వన్ పాయింట్ ఎయిట్ ఎంఎల్, అలాగే ఎంపార్ట్ ఫైవ్ రెండు గ్రాములు వేసుకున్నట్లయితే ఇవన్నీ కంట్రోలు అదే విధంగా మనకు కంట్రోల్ చేసుకోవచ్చు. ఇంకొక మంచి కాంబినేషను ఆక్రోబేటు ఒక గ్రాము, కవాచి ఒక గ్రాము, ప్లాంటోమైసిన్ హాఫ్ గ్రాము లెక్కన వేసుకున్నా కూడా ఈ వర్షాలకి గెజ్జి మచ్చటికి అన్నిటికీ పనిచేస్తుంది. ఇంకో కొట్టెవా కంపెనీది కొసైడ్ ఒక gram, Equation one M L, Plantomycin half gram ఇవి వేసుకొని స్ప్రే చేసుకున్నా కూడా గిజ్జి మచ్చకి బాగా తోట బాగా నలుపు వచ్చేకి అన్నిటికీ పనిచేస్తుంది. ఈ ఇంకా మీకు ప్రొపైలరు లీటర్కి రెండు గ్రాములు, యాండ్రకాలు ఒక గ్రాము వేసుకొని కొట్టినా కూడా మీకు తెగుల నుంచి లేట్ బ్లైట్ ఎర్లీ బ్లైట్ నుంచి కాపాడుకున్న వాళ్ళు అవుతారు. ఇంకా మెలోడీ కానీ ఇంకా కొత్త కొత్త మందులు ఉన్నాయి. మీకు ఇంకా నెక్స్ట్ వీడియోలో మీకు అన్నీ తెలియజేస్తాం. ఇప్పుడైతే మనకి ఎక్కువ భాగం మనం ఇక్కడ ఉన్న ఫీల్డ్లో మనం ఎక్కువ భాగం చూడండి, ఎక్కువ మనం గమనిస్తూ ఉండేది నూనె కట్ట రోగం అనేది ఎక్కువ వచ్చేస్తుంది. చూడండి, ఇట్లా నూనె కట్ట రోగం వచ్చేసి ఇట్లా మొదలు కాడ ఆకు ఇట్లా కాలిపోయినట్లు అయిపోతుంది. మొదలంతా నల్లగా అయిపోయేది, మొదలు కాడ అంతా ఆకు ఇట్లా కాలిపోయేది. చూడండి, ఎక్కువ ఈ తోటలో మనం గమనిస్తుండేది ఏమంటే ఎక్కువ ఇట్లే వచ్చేస్తున్నాయి చూడండి. అందుకని ప్రతి ఒక్కరికి కూడా ఎక్కువ వస్తున్నాయి చూడండి. ఇంకోటి ఏమంటే పచ్చిపురుగు కూడా హెవీగా వస్తుంది. పచ్చిపురుగు కూడా హెవీగా వస్తుంది. ఈ రోజుల్లో పచ్చిపురుగు నూనెకట్టు రోగము హెవీగా వస్తుంది. దీనికి మీకు సింజెంటా కంపెనీలో ప్లెసివా అని ఉంది, నెంబర్ వన్ మాలిక్యూల్, నెంబర్ వన్గా పనిచేస్తుంది. చూడండి, ప్లెసివా వన్ ఎంఎల్ వన్ లీటర్కి వేసుకొని చేసుకుంటే మీకు నూనె కట్టు రోగము, అదేవిధంగా పచ్చపురుగు, లద్దె పురుగు, ముడత, తెల్లదోమ అన్నిటికీ పనిచేస్తుంది. దీంతోపాటు మీకు ఇంతవరకు చెప్పాం కదా ఈ తెగుళ్ళకి అన్నిటికీ ఈ మందులు స్ప్రే చేసుకోండి, మీకు మంచిగా పనిచేస్తాయండి. ఓకే, thank you అండి.